idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలో ఫ్యూచర్ సిటీ నుంచి ఏపీలోని మచిలీపట్నం బందర్ పోర్టు వరకు గ్రీన్ ఫీల్డ్ హైవే మార్గాన్ని రూపొందించింది. తెలంగాణలో రెండు జిల్లాలు నలభై గ్రామాలు పక్క నుంచి, అలాగే ఏపీ పరిధిలో మూడు జిల్లాలు అరవై గ్రామాల పక్క నుంచి ఈ గ్రీన్ ఫీల్డ్ పన్నెండు వరుసల గ్రీన్ఫీల్డ్ హైవే అలైన్మెంట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా రూపొందించింది. ఆ వివరాలను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించి దాని ప్రకారం రోడ్డును నిర్మించాలనే యోచనలో ఉంది. ప్రాథమికంగా అలైన్మెంట్ రూట్ మ్యాప్ వివరాలను ప్రతిపాదిస్తూ కూడా రెండు రాష్ట్రాలలో మొత్తం మీద ఐదు జిల్లాలు అలాగే వంద గ్రామాల మీదుగా ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రూపకల్పన చేయనుంది. ఏపీలో రెండు, అలాగే తెలంగాణ పరిధిలో తెలంగాణ పరిధిలో విషయానికి వస్తే రెండు జిల్లాలు నలభై గ్రామాల పక్క నుంచి, అలాగే ఏపీ పరిధిలో మూడు జిల్లాలలోని అరవై గ్రామాల పక్క నుంచి హైవే వెళ్ళే విధంగా కూడా అలైన్మెంట్ చేయనున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాల గ్రామాల వారీగా ప్రాథమికంగా అలైన్మెంట్ను రూపకల్పన చేసింది. ఆ రూపకల్పనను కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపనుంది. ఒకసారి కేంద్ర ప్రభుత్వం పరిధిలో కూడా ఈ అలైన్మెంట్ గనక ఓకే అయితే గనక సమగ్ర ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ రూపకల్పన బాధ్యతను ఒక కన్సల్టెన్సీకి అప్పగించాలని ఎన్హెచ్ఏఐ భావిస్తుంది. అక్టోబర్ మూడో వారంలో గనక ఈ కన్సల్టెన్సీ గనక ఎంపిక అయితే నవంబర్ లేదా డిసెంబర్ నాటికి పూర్తి స్థాయి అలైన్మెంట్ రూట్ మ్యాప్ అందుబాటులోకి రానుంది. అమరావతి మీదుగా మచిలీపట్నం దగ్గరున్న బందరు పోర్టుకు వెళ్ళే ఈ గ్రీన్ ఫీల్డ్ పన్నెండు వరుసల రహదారి ఏదైతే ఉందో దీన్ని మన తెలంగాణలో ఫ్యూచర్ సిటీ నుంచి బందర్ పోర్టు వరకు నిర్మించాలనే యోచనలో ఉమ్మడి నల్గొండ అలాగే రంగారెడ్డి జిల్లాల పరిధిలో దాదాపు నలభై గ్రామాల పక్క నుంచి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే వెళ్ళనుంది.